గడసరి అత్త సొగసరి కోడలు. లక్ష్మీపురం అనే ఊరిలో కాంతమ్మ అనే గడసరి అత్త ఉండేది. ఆమె మాటలు మొండిగా, పనుల్లో కఠినంగా, ఇంట్లో అందరూ ఆమెను చూసి కొంచెం భయపడేవారు. ఇంటి పని అంటే పని, నవ్వులు అలంకారాలు అన్నీ బయటపెట్టిపెట్టు అనేది ఆమె నానుడి. కొన్నాళ్లకు ఆమె కుమారుడు విహాన్కి శోభ అనే అమ్మాయితో పెళ్లి జరిగినది. శోభ గ్రామంలో అందంగా ఉండటం, మర్యాదగా మాట్లాడటం, మంచి పనిపాటల్లా పేరుగాంచింది. కాని అత్తగారు గడసరి స్వభావం తెలిసి కొద్దిగా భయపడింది. పెళ్లైన ఒక రోజు కూడా అవ్వకముందే కాంతమ్మ ఇలా అంది.
కోడలు అంటే పనివాడే. ఉదయం వేళ్లతో నిద్రలేచి సాయంత్రం మల్లెపూలు వికసించే వరకు పని. శోభ మాత్రం నవ్వుతూ అవునత్తగారు అని మృదువుగా సమాధానమిచ్చింది.
రోజులు గడుస్తూ ఉండగా శోభ ఇంటిపని చక్కగా చేస్తూ అలాగే ఇంట్లో ఆనందం నింపే ప్రయత్నం చేసింది. పూలదండలు కట్టి చిన్న చిన్న దీపాలు వెలిగించి ఇంటిని అందంగా అలంకరించేది. కాంతమ్మకు ఇవన్నీ అప్రయోజక పనుల్లా అనిపించేవి. ఒకరోజు పొరుగింటివాళ్లు వచ్చి, అయ్యో కాంతమ్మా, మీ ఇంటి వాతావరణం ఎంత మారిపోయిందో తెలుసా? ఎంత వెలుగు, ఎంత శుభ్రత, ఎంత అందం! మీ కోడలు నిజంగా దేవతల్లా ఉంది అన్నారు.
అప్పటినుంచి కాంతమ్మ అన్నిటికీ శోభా శోభా అని అరుస్తూ పనులు ఎక్కువ చెప్తూ ఇబ్బంది పెడుతుండేది. అలా కొన్ని రోజులు గడిచిపోయింది. ఒకరోజు అమెరికాలో ఉంటున్న కాంతమ్మ అక్క కోడలు ఫంక్షన్కి ఇండియా వచ్చింది. తను కాంతమ్మ ఇంటికి వస్తుంది.
ఆ విషయం తెలిసాక కాంతమ్మ మామూలు హడావిడి చెయ్యలేదు. ఇక సంధ్య రానే వచ్చింది. సంధ్య, ఎలా ఉన్నావమ్మా? అక్కడందరూ బాగున్నారా అని అడిగింది కాంతమ్మ.
దానికి సంధ్య ఆంటీ, నా పేరు సంధ్య కాదు. ఏంటి మీ కోడలు తన్నేనా? చూడ్టానికి మరి పాత ఫ్యాషన్లా ఉంది. చూడు శోభ, నీకు నిక్నేమ్ లేదు, నేను నిన్ను ఏమని పిలవాలి అని అంటుంది.
దానికి శోభ నవ్వి, చూడక్కా, నువ్వు నన్ను చెల్లి అని పిలువు, నాకు చాలా సంతోషంగా ఉంది.
పోను పోను సంధ్య పద్ధతి కాంతమ్మకి నాచేది కాదు. కాని కాంతమ్మ మనసులో భయపడుతూ ఉంటుంది. తన కోడలు కూడా సంధ్యలా తయారవుతుందేమోనని ఆమె ఆందోళన చెందుతుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. సంధ్యలో చాలా మార్పు వస్తుంది.
చూడు చెల్లి, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. నీవల్ల నేను చాలా నేర్చుకున్నా. అత్తయ్య, మీరు చాలా అదృష్టవంతులు శోభలాంటి అమ్మాయి దొరికినందుకు. ఇంకా అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది.
దానికి కాంతమ్మ సంతోషిస్తోంది. అదే రోజు సాయంత్రం శోభ అత్తగారికి ఒక కప్పు బెల్లం టీ ఇచ్చింది. టీతోపాటు చిన్న నోటు కూడా పెట్టింది. అత్తగారూ, మీ శక్తి ఈ ఇంటికి అడ్డం. నా అందం, నా నవ్వు ఈ ఇంటికి వెలుతురు. మనిద్దరం కలిసి ఉంటే ఈ ఇల్లు స్వర్గమవుతుంది. కాంతమ్మ ఆ నోటు చదవగానే హృదయం కరిగిపోయింది. శోభ కళ్లలోని నిజాయితీ, ఆమె ప్రేమ ఆమెను మారుస్తూనే వచ్చింది. మొదటిసారిగా అత్తగారు కోడలిని పలకరించి ఇలా అంది.
చూడు బంగారం, నీ వల్ల మా ఇల్లు నవ్వుతోంది బంగారం. నేను గడసరిగా ఉంటే నువ్వు సొగసరిలా వెలిగావు. మనిద్దరం కలిస్తే ఇల్లు ఎంత అందంగా ఉంటుంది. ఆ రోజునుంచి అత్తాకోడలు మధ్య దూరం పోయింది. శోభ అత్తగారికి అలంకారం, నవ్వు, ప్రశాంతత విలువ నేర్పింది. కాంతమ్మ కోడలికి ఇంటి బాధ్యత, క్రమశిక్షణను నేర్పింది. ఇలా గడసరి అత్త, సొగసరి కోడలు ఒకరినొకరు అర్థం చేసుకుని ఆ ఇంటిని నిజమైన స్వర్గధామంగా మార్చారు. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇలాంటి మరిన్ని కథల కోసం చిన్నారి కథ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కథను లైక్ చేసి షేర్ చేయండి.